యుగ సమాప్తికి నా రాకడకు క్లూస్ ఇస్తాను, సూచనలు చెప్తాను, డేటు చెప్పను, ఎప్పుడు వస్తానో చెప్పను. ఎందుకంటే తండ్రి నాకు చెప్పలేదు, పరలోకమందరి దూతలు చెప్పలేరు. ఎవడైనా ఊహించి చెప్తే నమ్మకండి, ఇవేవి జరగవు. కానీ నా రాకడ మాత్రం జరిగి తీరుతుంది. ఎప్పుడో సూచనలు చెప్తాను. నంబర్ 1, 24వ అధ్యాయం 4వ వాక్యం, ఎవడును మిమ్మల్ని మోసం చేయకుండా చూసుకోండి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురును మోసపూర్చెదరు. నా రాకడ దినాలలో మోసము అంచనాలకు మించిపోతుంది. మోసము అన్ని కాలాల్లో ఉంది, కానీ అంచనాలకు మించిన మోసం ఎప్పుడైతే మీరు చూస్తారో గుర్తుపెట్టుకోండి, నేను రాబోతున్నాను అనడానికి ఒక సైన్, ఒక గుర్తు. ఎవడు మిమ్మల్ని మోసం చేయకుండా చూసుకోండి, మోసం చేయకుండా ఉండండి, చూసుకోండి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని పలువురిని మోసపుచ్చెదరు. మోసం అనండి ఒకసారి. ఎక్కడ చూసినా మోసమేనా? మోసం ఇంతకు ముందటి కంటే పెరిగిందా? అది రేంజ్ చేంజ్ అయిందా? అది పెరుగుతూ పెరుగుతూ పోతుందా? అంటే మనకు ఒక సంగతి అర్థమవుతుంది. చెయ్యెత్తి చెప్పాలి, నా యేసు రాబోతున్నాడు అనాలి. మీరు హ్యాండ్ పైకెత్తాలి, పెద్దగా చెప్పాలి. మోసము విపరీతంగా అన్ని రంగాలలో పెరిగిపోతుంటే మనకేమర్థమవుతుందంటే నా యేసు. నేటి దినాల్లో మోసం తారస్థాయికి చేరింది. డూప్లికేట్ అనేది ఒరిజినల్ మించిపోయింది. ఏది డూప్లికేటో ఏది ఒరిజినల్లో తెలుసుకోవటం కష్టం అన్ని రంగాలలో. నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి కరెన్సీ నోటు వరకు కాదేది అనర్హం అన్నట్లుగా మోసం విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తూ బుసలు కొడుతుంది. బియ్యంలో రాళ్ళు, పప్పులో పప్పు లాంటి రంగుండే రాళ్ళు, నూనెలో ఇతర మిశ్రమాలు తక్కువ ఖరీదుండేవి ఇందులో కలపటం, ఇంకా ఇలాగ నా చెప్పుకుంటూ పోతుంటే మోసం వెంట మోసం. వివేక్ గారు నాకు బాగా తెలుసు, కావాలని ఆయన భద్రతగా మాట్లాడిస్తాను, నాకు కొంచెం డబ్బులు ఇవ్వండి అనడం కాదు. ఇప్పుడు ఏకంగా నేనే వివేకును, నాకు 13,000 కావాలని నా ఫేస్బుక్ని ఫేక్ బుక్గా మార్చేసి ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి అందరినీ డబ్బులు అడుగుతున్నాడు ఒకడు. పాపం వాళ్ళు వెంటనే నాకు ఫోన్ చేసి, పాస్టర్ గారు మరీ 13,000 అడిగారు, ఇంత దినస్థితికి ఇంత పెద్ద మందిరం కట్టారంట, కోట్లకి వెళ్ళారు మీరు అనుకుంటుంటే 13,000 అడిగారు, చాలా అయ్యా ఇంకా పంపమంటారా అని వాళ్ళు అడుగుతున్నారు. నేను మిమ్మల్ని డబ్బులు అడగడం ఏంటంటే, అదేం సార్ మీ ఫేస్బుక్లో మీదే ఫోటో ఉంది, అమ్మగారు ఉంది, మీ అబ్బాయిది ఉంది, మీరు 13,000 కావాలని పంపారు కదా అంటుంటే, బాబు బాబు మోసమయ్యో, మోసం పంపబాకండి. ఏమిటబ్బా అని చూస్తే ఫేస్బుక్ అకౌంట్ను ఎవడో ఫేక్ క్రియేట్ చేసి డబ్బులు అడుగుతున్నాడు. ఏ రంగంలో లేదు మోసం, అది పెరిగిపోయింది. అందుకని మోసాలు ఎంత ఎక్కువగా జరుగుతుంటే మనకు ఒక విషయం అంతకంటే ఎక్కువ అర్థం కావాలి. నా యేసు బైబిల్ పట్టుకున్న వాడిని బైబిల్తోనే మోసం చేయాలని సాతాను యుక్తి విజయం సాధిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికీ నేనే క్రీస్తునంటూ ఇంతవరకు ఈ లోకంలో ఎంతోమంది ప్రకటించుకున్నారు. వారి జీవితాలు ఏంటో కాలగమనాన తేలిపోయినాయి, అది వేరు సంగతి. కానీ ఇప్పటికి చాలామంది నేనే క్రీస్తును అంటూ తమను తాము కనపరుచుకునే విధానం అయితే ఉంది. ఇది పెరుగుతున్న కొద్ది ఒక సంగతి తెలుసుకోవాలి. యుగ సమాప్తికి నా యేసు చెప్పిన ఒక సూచన, మోసము తారాస్థాయికి వెళ్తుంటే నా యేసు త్వరగా.